ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ళు అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని మొదలు పథకం మొదటి పాసురం గురించి తెలుసుకుందాం. இருளிரிய சுடர் மணிகள் இமைக்கும் நெத்தி இனத்துத்தி அணி பணம் ஆயிரங்கள் ஆரந்தா அரவு அரச பெரும் சோதி அனந்தன் என்னும் அணி விளங்கும் உயர் வெள்ளை அணையை மேவி திரு அரங்க பெருநகருள் தெள்நீர் பொன்னி திரை கையால் அடிவருடா பள்ளி கொள்ளும் கருமணியை கோமளத்தை கண்டு கொண்டு என் கண்ணன் இலைகள் என்று கொலோ களிక్కునాళే. ఈ పాసురంలో ఎనిమిది పాదాలు. ఎనిమిది పాద పాదాలలో చాలా పాదాల వరకు ఆదిశేషన్ వైభవం. చాలా వరకు కరుమణియై కోమళత్తై ఆ ఒక్క పదము పెరియ పెరుమాళ్ళ గురించే. రెండు పాదాలు తిరువరంగంలో ఉండే కావేరీ తీర్థం గురించి. అలాంటి పెరియ పెరుమాళ్ళని అంటే ఆదిశేషుడి మీద సైన తిరుక్కోళంలో వెంచేసి ఉండే కరుమణియై కోమళత్తై నీళ్ళమణి వంటి వాడిని, సుకుమారుడిని ఎక్కడ వెంచేసి ఉన్నాడు అంటే ఆదిశేషన్. పెరియ పెరుమాళ్ళు చుట్టూ ఏ నది ఉన్నది అంటే కావేరీ తాయార్లు. ఉభయ కావేరీ మధ్యలో ఆదిశేషుని పీఠం మీద సైన తిరుక్కోళంలో ఉన్న పెరియ పెరుమాళ్ళని ఎప్పుడో కదా సేవిస్తాను అని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్. ఎండ్రుకొలో కరుమణియై కోమళత్తై, ఆ నీలమణి వంటి వాడిని, సుకుమారుడిని ఎక్కడ వెంచేసి ఉన్నాడు? ఉయర్వెళ్ళై అణయ్యై మేవి, తెల్లని ఆదిశేషుని పక్క మీద వెంచేసి ఉన్నాడట. మేవి చాలా ప్రేమతో, అత్యాశతో, ఆశతో వెంచేసి ఉన్నాడట. మన పెరియ పెరుమాళ్ళు ఆనందంగా ఆ ఆదిశేషన్ స్పర్శ లభిస్తూ ఉంటే పెరుమాళ్ళకి ఆనందంగా ఉందట. పెరియ పెరుమాళ్ళ స్పర్శ లభిస్తూ ఉంటే ఆదిశేషన్కి ఆనందంగా ఉందట. సరి, ఎలాంటి ఆదిశేషన్? ఇరుళ్ ఎరియ చూడర్ మణిగల్ ఇమైக்கும் నెత్తి సెన్నాల్ కొడయ్యాయ్ ఇరుందాల్ సింహాసనమై అని మొదలాళ్వార్లు అనుగ్రహించినట్లుగా నివాసన, శయ్య, ఆసన, పాదుక, అంసుక, ఉపదాన, వర్షాదప వారణాదిహి అని పరమాచార్యులైన ఆళవందాలు అనుగ్రహించినట్లుగా చాలా కైంకర్యాలు చేసేవారు మన ఆదిశేషన్. కైంకర్య శ్రీ కలిగిన వారు ఆదిశేషన్. ఇరుళ్ ఇరియా మూలస్థానంలో గర్భగృహం లోపల అంతా చీకటిగా ఉంటుంది. పెద్ద పెద్ద దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇరియ చూడర్ అనేక ఫణాలు కలిగిన ఆదిశేషన్. ఒక్కొక్క పణం మీద మణిగల్ ఇమైక్కుం నెత్తి, ఒక్కొక్క పణము మీద ఒక్కొక్క మణి. ఆ మణి ఎలా ఉంది అంటే కోటి సూర్యులు ఒక్కసారిగా ఉదయిస్తే ఎంత కాంతియో అంత కాంతితో ఒక్కొక్క మణి ఉంది. అలా ఆయిరంగళ్ అనేక పణాలు, అనేక మణులు, ఇంకా ఎంత కాంతి రావాలి? వాచామగోచరం. ఆ కాంతి వలన చీకట్లన్నీ చెదిరిపోయినాయట. ఇనత్తుత్తి ఆణి పణం ఆయిరంగళ్ పణం, ఆ పడగల మీద తిరుమణ్ కాపు కూడా ధరించి ఉన్నాయట. పెరుమాళ్ల యొక్క శ్రీపాద చిహ్నాలు ఆ పణాల మీద ధరించి ఉన్నారట. ఆయిరం పణాల మీద ఆయిరం తిరుమణ్ కాపులట. అరవు అరస పెరుం జ్యోతి, అరవు అరస పెరుం జ్యోతి, పాములన్నిటికీ నాగరాజ పెరుం జ్యోతి, కైంకర్యము అనే తేజస్సు కలిగిన వారు ఎవరు వీరు? అనందన్ ఎన్నుం అనంతన్ అని తిరునామాన్ని చెప్పారు కులశేఖర పెరుమాళ్. ఎప్పుడు వెళ్ళినా మనకి ఐదు పణాలే కదా సేవ సాయించేది. కులశేఖర పెరుమాళ్ళకు ఆయిరం పణాలతో సేవ సాయించారా అంటే అవును, అందుకుగా ఆయిరం పణం అనన్నారు. పణం ఆయిరంగళ్. అనంతనంటే పెరుమాళ్లకు కూడా అనంతన్ అని తిరునామం. అంతులేని పరాత్పరుడే తన ఒడిలో ఉంచుకున్నవాడు కాబట్టి అనంతన్ అని ఆదిశేషునికి తిరునామం. అనంతన్ ఎన్నుం అణి విసంగం ఉయర్ వెళ్ళి అణయ్యై మీవి. ఎలా వేంచేసి ఉన్నారు? అద్భుతమైన దేదీప్యమైన తేజస్సు కలిగిన తెల్లని తిరుమేని కలిగిన వారు మన ఆదిశేషన్. అలాంటి ఆదిశేషన్ మీద మన పెరియ పెరుమాళ్ళు వేంచేసి ఉన్నారు. ఎక్కడ వేంచేసి ఉన్నారు అంటే తిరు అరంగ పెరునగరుళ్, భూలోక వైకుంఠమైన తిరువరంగం, పెరునగరుళ్ పెద్ద నగరం, తెళ్ళనీర్ పొన్ని కొండల నుండి రావడం చేత తేటనీరు కావేరి, తిరైకయ్యాల్ అలలు అనే చేతులతో అడివరుడ పాదాలను స్పర్శ చేస్తూ ఉన్నాయట కావేరి తాయార్లు. పళ్ళికొళ్ళం అలా హాయిగా సైన తిరుక్కోళ్ళంలో వేంచేసి ఉన్నారు. ఎవరు పడుకుని ఉన్నది అంటే కరుమణియై కోమళత్తై, నీలమణి వంటి వాడు, సుకుమారుడు. అక్కడ అనంతనని తిరునామాన్ని చెప్పారు, ఇక్కడ గుణాన్ని చెప్పారు. స్పర్శ చేసి చెప్పలా సుకుమారుడు అని కండు కొండు నేత్రాలతో సేవించి చెప్పారట. లోకంలో స్పర్శ చేస్తేనే కందిపోతారు, కానీ మన పెరుమాళ్ళని చూస్తేనే కందిపోతారట. ఎన్కణ్ ఇణైగల్ ఎన్నుకొలో కళిక్కునాళి, నా రెండు నేత్రాలతో ఎప్పుడో కదా సేవిస్తాను అని పరితపిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ మొదటి పాసురంలో. రెండో పాసురం, వాయోర్ ఈరైంజూరు తుతంగళ్ ఆరందా வளை உடம்பில் அழல் நாகம் உமிழ்ந்த செம்தி வீயாத மலர் சென்னி விதானமே போல் மேன்மேலும் மிக எங்கும் பரந்து அதன் கீழ் காயாம்பூ மலர் பிறங்கலன்ன மாலை கடி அரங்கத்து அரவணையில் பள்ளி கொள்ளும் மாயோனை மணத்தூணே பத்தி நின்று என் வாயார் ఎన్నుకొలో వాషుత్తు నాళే. నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం పెరియ పెరుమాళ్ళను సేవించడం. నాక్పయన్ నాలుక ఉన్నందుకు ప్రయోజనం నోరార స్తోత్రం చేయడం. ఎప్పుడో కదా అని వాజత్తు నాళే అంటున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ రెండో పాసురంలో. పెరియ పెరుమాళ్ళని ఎలా సేవించుకోవాలి మనం? మాయనై మణత్తూణై ఆమోద స్తంభాలను పట్టుకొని క్రిందకు జారిపోకుండా పెరియ పెరుమాళ్ల ఆపాద మస్తకాన్ని సేవించాలి. పెరుమాళ్ల విషయంలో ప్రావీణ్యం కలిగిన వారు పెరియ పెరుమాళ్ళని సేవించగానే సప్తమైపోతారు. ఇక్ష్వాకు వంశ కుల నిధివట కదా నీవు. మమ కులనాదం మమ కుల దైవతం మమ కులధనం మమ భోగ్యం మమ మాతరం మమ పితరం అని గద్యత్రయంలో ఎంబెరుమానార్లు అద్భుతంగా అనుగ్రహించారు. మణత్తూణి ఆ పరిమళ స్తంభాలే పత్తి నిండ్రు పెరియ పెరుమాళ్లను అనుభవించేటప్పుడు గుణ ప్రవాహంలో పడి కొట్టుకుపోకుండా ఆమోద స్తంభాలను పట్టుకోవడానికిగా ఉన్నాయి. ఆమోద స్తంభం ద్వయమము అని పరాశర భట్టర్ అనుగ్రహించారు. పెరియ పెరుమాళ్ల అనే కృపా సముద్రంలో కొట్టిపో కొట్టుకుపోకుండా మణత్తూణి స్తంభాలను పట్టుకొని పెరియ పెరుమాళ్లను అనుభవించడం. ఎందుకు మణత్తూణి? మాయనై ఆశ్చర్య చేష్టతలు కలిగిన వాడిని అనుభవించడానికిగా. అలాంటి రంగడు ఎప్పుడు వాయార ఎన్నుకొలో నోరార ఎప్పుడు స్తోత్రం చేస్తానో కదా అంటున్నారు కులశేఖర పెరుమాళ్. వాయోర్ ఈరైంజూరు తుతంగళ్ ఆరందా వళై ఉడంబిల్ అజల్ నాగం ఉమిజంద సెంతి వీయాద మలర్ సెన్ని వితానమే పోల్.
పెరియ పెరుమాళ్ళు ఎక్కడ వేంచేసి ఉంటే అక్కడ వితానం ఉంటుంది. అంటే మేల్ చాందిని, ఆదిశేషనే చాందిని. అజల్ నాగం ఉమిజింద సెంతి, ఆదిశేషన్ కక్కుతూ ఉంటారట. ఏం కక్కుతున్నారు అంటే సెంతి, క్రూరాగ్నిని కక్కుతూ ఉంటారట ఆదిశేషన్. ఆ అగ్నియే మేల్ చాందిని వలె ఉన్నదట మన పెరియ పెరుమాళ్ళకి. ఎందుకు నిప్పులు కక్కుతున్నారు అంటే వాయోర్ ఈరైంజూరు, వెయ్యి నోళ్లు కలవాడు. ఎందుకు ఇన్ని నోళ్లు ఆదిశేషన్కి అంటే తుతంగళ్ ఆరంద, పెరుమాళ్ళని స్తోత్రం చేయడానికిగా వెయ్యి నోళ్లతో స్తోత్రం చేస్తున్నారట. ఇలాంటి సమానమైన నోళ్లు లేనే లేవట. వళై ఉడంబిల్ అజల్ నాగం, తెల్లని తిరుమేని కలిగిన ఆదిశేషన్. అజల్ కోపంగా ఉన్నారట ఆదిశేషన్. ఎందుకండి ఇప్పటి వరకు పెరుమాళ్ళని స్తోత్రం చేస్తున్నారు కదా, అసలు స్తోత్రం చేసేవారికి కోపం వస్తుందా తగునా అంటే కోపం రెండు రకాలు, మంచి కోపం, చెడ్డ చెడ్డ కోపం. నాకు లభించలేదే అనేది చెడ్డ కోపం. మరి మంచి కోపం ఏమిటి అంటే పెరుమాళ్ల దగ్గర ఎవరైనా విరోధులు వస్తారేమో, పెరుమాళ్ళని ఏమైనా చేస్తారేమో అని కోపం. ఉమిహింద శంతి, నిప్పులు గక్కుతూ ఉన్నారట. క్రూరమైన అగ్ని. మరి పెరుమాళ్ళకి తాపంగా ఉండదా? సుకుమారుడు కదా అంటే చూసేవాళ్ళకి అగ్నిలా ఉన్నది, పెరుమాళ్లను ఏం చెయ్యదు. వీయాద మలర్సెన్ని, పరిమళమైన పూల మాలికను ధరించారట. ఎక్కడా? సెన్ని, శిరస్సుతో. ఎలా ఉన్నది? వితానమే పోల్, చాందిని వలె ఉన్నదట అని అనుగ్రహిస్తున్నారు మన కులశేఖర పెరుమాళ్. మేన్మేలం మిగ ఎంగుం పరందు అదన్ కీష్, అంతటా ఆదిశేషుని పణాలు విప్పార్చి ఉంచితే పెరియ పెరుమాళ్ళు వేంచేసి ఉంటారంట. ఎలాంటి వారు మన పెరియ పెరుమాళ్? కాయాంబూ మలర్ పిరంగలన్న మాలై, అతసి పుష్పము చాలా సుకుమారమైనది, అంతకంటే సుకుమారుడట మన పెరియ పెరుమాళ్ళు. అతసి పుష్పము మాల కంటే సుకుమారుడు ఎవరు? మాలై నా స్వామి. అలాంటివాడు ఎక్కడ వేంచేశాడు? కడి అరంగత్తు అరవణైయిల్ పళ్ళి కొళ్ళుం. కడి అనేక ప్రాకారాలు, అరంగత్తు తిరువరంగంలో, పళ్ళి కొళ్ళం పడుకుని ఉన్న, అరవణయిల్ ఆదిశేషుని మీద సైన తిరుక్కోళంలో ఉన్న మాయనై ఆశ్చర్య చేష్టతలు కలిగినవాడు. ఎలాంటి ఆశ్చర్యం అంటే తిరువరంగ ఆస్థానం ఉభయ కావేరీ మధ్యలో ఆదిశేషన్ పీఠం మీద, ఆదిశేష పీఠం మీద ఆయిరం పణాలతో, ఆ పణాలు అగ్ని కక్కుతూ ఉంటే అగ్ని కింద తిరుముడి, తిరుముడి మీద తిరుమాలై, తిరుమాలైని ధరించిన మాయనై సర్వేశ్వరన్, ఆ శయనమే ఆశ్చర్యమట. అలాంటి మాయనైని సేవించాలి అంటే మనత్తూణి సప్తమైపోకుండా, అంటే కింద పడిపోకుండా ఆమోద స్తంభాలు పట్టుకొని ఎన్ వాయార్ ఎన్నుకులో నా నోటితో ఎప్పుడో కదా పెరియ పెరుమాళ్ళని రంగరాజా, కావేటి రంగా, కస్తూరి రంగా అని ఎప్పుడో కదా అంటాను, వాషత్తు నాళే ఎప్పుడో కదా స్తోత్రం చేస్తాను అని అద్భుతంగా అంటున్నారు మన కులశేఖర పెరుమాళ్ ఈ రెండో పాసురంలో. ఎన్ రాణి రామానుజదాసి.